ఇప్పుడు నేను ఉదయం వెళ్ళి మన VAJROTSAVALU చేసేటువంటి ఆ రిసార్ట్, బీచ్ రిసార్ట్ అది, ఆ బీచ్ రిసార్ట్కి వెళ్ళి ఎక్కడెక్కడ ఏ డేట్ చేయాలి, ఎక్కడ ఎలా చేస్తే బాగుంటుంది, 500 మంది కూర్చొని మీటింగ్ పెట్టుకునేటప్పుడు ఎంత హాల్ ఉండాలి, అక్కడ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో సరిపోదు, మరి అప్పుడు ఎంత హాల్ ఉండాలి, 500 మంది ఒకేసారి భోజనం చేసిన, ఎందుకంటే వారం రోజులు ఉంటాం అక్కడ, టిఫిను, భోజనం, లేదంటే లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, ఇంకా మరి ఇతరత్ర ఏమున్నా సరే అక్కడే చేయాలి. మరి అలాంటప్పుడు డిన్నర్ వేరే ప్లాన్ చేశాను, మిగతా అన్నీ అక్కడే చేయాలి. అలాంటప్పుడు 500 మంది ఒకసారి కూర్చొని ఒకసారి మనం అక్కడ నిలబడి మనకి బఫెట్ అలా మనకి ఎలాగైతే అలాగా, ఎలా కావాలంటే అలాగా మనం అక్కడ కూర్చొని చేయాలంటే ఎంత పడుతుంది? మరి 500 మంది కూర్చొని మీటింగ్ పెట్టుకొని మిమ్మల్ని అందరినీ నేను గౌరవిస్తాను. మీకు తెలుగులో పదం తెలిసి ఉంటుంది, కొలత. కొలత అంటే దాన్ని వాడిక భాషలో కొలుచుట అంటారు. ఎంత ఉందో కొలండి అంటారు. దూరాన్ని కూడా 2 మీటర్లు 3 మీటర్లతో కొలవడం అంటారు దాన్ని. లేదా మీటర్ పట్టుకొని కొలుస్తారు, లేదా కిలోమీటర్లు కొలుస్తారు. అంటే ఇది ఎంత చెప్పంటే కొలత అనే పదం గురించి చెప్పాను. మీరు గెలిచి రండి, మీకు నేను కొలిచి మీకు లైఫ్కి సంబంధించి భరోసా ఇచ్చి పంపిస్తాను. మీరు గెలిచి రండి, నేను కొలిచి మీకు ఇస్తాను, నేను కొలిచి మీకు ఇస్తాను. కాబట్టి అక్కడ అన్నీ మాట్లాడడం. అయితే ఆ హాల్స్ ఎంత ఉండాలి, ఆ హాల్స్ ఎంత ఉండాలి, అది జర్మన్ టెక్నాలజీతో జర్మన్ టెంట్స్ని కొత్త పద్ధతిలో చేస్తున్నాను. ఏసీ ఉండాలి, మిగతాదంతా మనకు అద్భుతమైన కార్పెట్ తోటి అంతా సూపర్గా ఉండాలి. అలాంటిది 3 ఎకరాల స్థలం తీసుకున్నాను. అందులోనే ఆ 3 ఎకరాల స్థలంలోనూ ఈ జర్మన్ టెంట్స్ ఒకటి భోజనాలకి, ఇంకోటి మీటింగ్కి పెడుతున్నాను. పక్కపక్కనే ఈ డోర్ తీసి లోపలికి వెళ్తే అది వస్తుంది, ఆ డోర్ తీస్తే మనం భోజనం చేసి వచ్చేయచ్చు. అలా చేస్తున్నాను అనమాట. ఒక అద్భుతమైన ఒక ఫీల్ మీ జీవితంలో మిగతా ఎలాగున్నా సరే అది గుర్తుండిపోద్ది అంతే. నేను మన కంపెనీకి సంబంధించిన పెట్టిన ప్రతి మీటింగ్ కూడా ముందు నేను కడుపు చూస్తాను, మీ అందరికీ హ్యాపీగా తిన్నారా లేదా, అన్ని రకాల భోజనం అన్ని రకాల పద్ధతుల్లో అన్ని రకాల వెరైటీస్తో పెట్టడం అంటే నాకు ఇష్టం. ఎందుకంటే మీరు నా కుటుంబం.
మిమ్మల్ని జాగ్రత్త చూడాలి, జాగ్రత్తగా కడుపు నిండా పెట్టాలని ఒక చిన్న ఫాదర్ పాత్ర పోషిస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు దాంట్లో ఎలా చేయాలనేది ఒక సిస్టమేటిక్గా చూసి వచ్చాను. అలా ప్రతి చోట ఎక్కడ ఏ మీటింగ్ ఉండాలా, ఈవినింగ్ ఎక్కడ ఏది ఉండాలి, ఈవెంట్ ఎలా చేయాల్సి ఉంటుంది, ఇందులో ఉన్న వాళ్ళు చాలామందిని మనం గౌరవించి సన్మానించి పంపించాలంటే అది గుర్తుండిపోవాలి మీ జీవితంలో నాకు ఇది అని. అలాంటిది ఎలా చేయాలి అన్నింటి మీద నేను ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చాను. అవి నీకు కొన్ని పంపిస్తాను, చూడండి. మన పనిని ఎక్కడ ఉన్న టైంని జాగ్రత్త వాడుకోండి. ఎగ్జాక్ట్లీగా నవంబర్ 2వ తారీఖు నుంచి 8 వరకు మన తాలూకా ఇండియన్ ఫెస్టివల్ VAJROTHSAVALU డీకాయిన్ అయిపోతాయి. 1 డిసెంబర్ నుంచి 3 డిసెంబర్ లోపుని మన తాలూకా లాంచింగ్ కూడా అయిపోద్ది. ఇక్కడ ఉన్న మొత్తం కాయిన్స్ అన్నీ హ్యాపీగా వెళ్ళిపోతాయి. నేను చెప్పిన 100 గంటల్లో 1 లక్షకి వెళ్ళే విధానాన్ని డెఫినెట్లీగా మనం రీచ్ అవుతాం. ఇలా రీచ్ అవడం వల్ల ఏంటి ఉపయోగం తెలుసా?
ఇలా రీచ్ అవడం వల్ల ఏంటి ఉపయోగం తెలుసా? ఏ కాయిన్ కూడా 2300కి లిస్ట్ చేసి 1,00,000 రూపాయలు దాటి వెళ్ళిందంటే క్రిప్టో కరెన్సీలో రారాజుగా వెలుగుతున్నటువంటి అతిపెద్ద కాయిన్ కూడా, దాన్ని కొనుగోలు చేసిన వాళ్ళు కూడా డీ కాయిన్ వైపు ఒకసారి చూడాలి. ఏంటి దాని మనుగడ ఏంటి, దాని భవిష్యత్తు ఏంటి, ఇలా ఉంది, ఇంత గొప్పగా ఉందంటే ఈ టైంలో కాకపోతే ఇంక సంపాదించుకోలేము అని వాళ్ళకి అర్థం అయ్యేలా చేద్దాం. ఎస్, సంపాదించుకోలేరు కూడాను, సంపాదించుకోలేరు కూడాను, అది కరెక్టే. అది నిజం చేసి అక్కడ నేను చూపిస్తాను. మీరు ఈ రెండు విషయాలు, ఒకటి రెండు విషయాలు అంటే మనకు 4 కదా, మీ జిల్లాలలో అద్భుతంగా మీ తాలూకు ఉత్సవాలు తీసుకురండి.
మీ జిల్లాలలో ఉత్సవాలు చేసుకురండి, మీ రాష్ట్రాల్లో దాని మహోత్సవాలు. అక్కడి నుంచి ఇండియన్ వజ్రోత్సవం గొప్పగా చేసి వెళ్దాం. ఇక్కడ గొప్పగా చేసి దుబాయ్ వెళ్ళిన తర్వాత ప్రపంచ వేదికపై మనం 100 దేశాల్లో చేయబోయేటువంటి ఈ డెవలప్మెంట్స్ని మొదటిసారిగా ముహూర్తంగా లేదంటే ఫస్ట్ టైంగా ప్రారంభోత్సవంగా దుబాయ్ ఎంచుకుందాం. తర్వాత మిగిలిన 99 కంట్రీస్లో చేయాలి. కాయిన్ని ఎలా తీసుకెళ్తారో మీరు చూస్తారు. నడిపించే నాయకుడు లేని కాయిన్స్ ఎన్నో ఉన్నాయి. కాయిన్ని నడిపించడానికి నేనున్నాను. మీ పని మీరు చేసి రండి, కుమ్మేద్దాం. లేట్ చేయకండి, వేరియేషన్లు చూడకండి. మీ కాయిన్కి ఎవ్వడు సరికాడు, ఎవడు సరికాడు. మరొకసారి చెప్తున్నాను, ఎక్స్చేంజ్ కమిటీని పెంచడానికి QCC కాయిన్ రేట్ ప్రపంచంలో నెంబర్ 1 అవ్వడానికి డీ కాయిన్, ఈ రెండు కమ్యూనిటీలు మనకు అవసరం, ఒక్కదాంతో అవ్వదు. కాబట్టి ఎక్స్చేంజ్ని కూడా అద్భుతంగా తీసుకెళ్తున్నారు, అలాగే తీసుకెళ్ళండి. ఇప్పుడు నేను వెళ్ళొచ్చాను, ఇప్పుడే వచ్చాను. ఆ ప్రతి వీడియోలో మీకు డేటు అన్నీ కూడా చెప్పాను, జాగ్రత్త చూడండి. ఇంకా చాలా విషయాలు మీకు తెలియాలి, ఒక్కొక్కటి పంచుకుందాం. Love you. నిరంతరం మన కాయిన్ కోసం కష్టపడేటువంటి నిరంతర వర్క్ చేసే వ్యక్తిని నేను, రాత్రి పగలు కూడా మీలాగే అపనమ్మకాలు పక్కన పెట్టి రండి. Thank you.